వాస్తవానికి పట్టణ ప్రజలకే కాదు వ్యాప్తంగా మొన్ననే తెలియ తెలిసింది ఎందుకంటే ఈ కక్ష సాధించి తెలియాలని చెప్పి మొన్నటిదాకా సిరిసిల్ల పట్టణ ప్రజలకే తెలుసు కాన్సెన్సీ ప్రజలకే తెలుసు జిల్లా ప్రజలకే తెలుసు మొన్నటితోటి రాష్ట్ర వ్యాప్తంగా ఇది కక్ష సాధింపు తెలియాలని చెప్పి పూర్తిగా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది రెండోది నిన్న నిన్న రోజున వాళ్ళు ఫోటో కా గురించి ఒక భీమవాద సీన్ కావచ్చు గద కావచ్చు ఎవరైనా కానీ ఫోటో కాలు ఆయనకు అనుభవం అన్నీ ఉన్నాయి మరి ఒక గుండాల లెక్క కాంగ్రెస్ నాయకులు ఫోటోలు తీసుకొని ఒక స్థానిక ఎమ్మెల్యే ఇంటికి పోయేదాన్ని మేము పెడతామనే దాన్ని అది కింద ఇదం కాదా అని నేను మిత్రులను అడగడం జరుగుతుంది అది ఖచ్చితంగా గుండ్రాయుధమే ఖచ్చితంగా వంద మంది దమ్మై రౌడీ సైనిక పోలీసులు నూట్కు వచ్చి అక్కడ పెడుతున్నదంటే అక్కడ పూర్తి స్థాయిలో అది గుండ్రాయుధమే అని చెప్పి నేను ప్రస్తుత పత్రిక ద్వారా తెలియడం జరుగుతుంది ఇంక రెండోది భీమరా గారు అంటారు జిన్న చక్రపాణి గారు ఏ పూటకాలుందని మాట్లాడతారు మేము గౌరవించుకున్నాం ఏనాడు నేను పార్టీ ప్రెసిడెంట్ పదిహేను సంవత్సరాలు అయినా కానీ ఏనాడు అఫీసియల్ ప్రోగ్రాంల నేను ఎక్కలేదు ఎక్కువ మనగా నేను ఎక్కలేదు రెండు పట్టాలు గత సంవత్సరంలో కేటీఆర్ గారు చూత బీవై నగర్ పట్టాలు ఇవ్వడం జరిగింది స్టేజ్ మీద ఎక్కువ మనగా ఎక్కలేదు లాస్ట్ మంది ఎక్కదు ఎన్నికల కానీ నేను ఎక్కడ ఎక్కలేదు ఇవాళ కేకే మహేందర్ రెడ్డి గారు నేనైనా కనీసం ఒక రెండు సార్లు కౌన్సిలర్ అయినా ఒకసారి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ అయినా కనీసం పార్టీకి టీడీపీలో ఒక పెద్దటి ఉన్నా ఇంత ప్రజలతోటి మెరుగు వర్ను నేనే పోటాకాలు పాటించుకుంటూ నా నా పద్ధతిలో నేనున్నా ఇలా భీమవరం సీనియర్ మాట్లాడతారు దున్న చక్రపాణి కలే చేయలేదా అని మాట్లాడుతున్నాడు నీకు తెలియకపోతే తెలియజేరు శ్రీనివాస్ గారు నీ చరిత్ర ఎందుకు నువ్వెందుకు మాకు తెలుసు నువ్వు ఏ చెట్టుకు ఆ గుడు పాట పడతావు అనేది ప్రజలందరినీ అర్థమైపోయింది దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదాల్చుకోలేదు దయచేసి నేను సూటిగా పనిచేటే నేను మూడు సమ రెండు సంవత్సరాలు ప్రతి ఫోటోకాల్లో ఉన్నా అంటే అది నీకు తెలియదు తెలుసో తెలియదు తెలియదు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఒక ఫోటోకాల్లో దృష్టిలో ఉన్నప్పుడు నేను అప్పుడు ఎక్కడం జరిగింది ఎప్పుడైతే ప్రోటోకాల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నేను అఫీషియల్ ప్రోగ్రాంలో ఎక్కడ కానీ నేను ఏ ప్రోటోకాల్ ఎక్కడ నేనే పది మందికి చెప్పేటోను కాబట్టి అటువంటి పద్ధతుల్లో నేను పాటించుకుంటూ ఈ రోజు వరకు సిరిసిల పట్టణంలో ప్రజలలో నేను ఉన్న ఇకముందు కూడా తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ నాయకులకు ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది